మనం ప్రేమించిన ప్రతి ఒక్కరూ మనల్ని ప్రేమించాలని, మనల్ని ఇష్టపడాలని రూలేమీ లేదు. నేనిప్పుడు ఈ మాట చెప్పడానికి గల అసలు కారణం బిగ్ బాస్ సీజన్ 8లో వన్ ఆఫ్ the కంటెస్టెంట్గా ఎంట్రీ ఇచ్చిన విష్ణుప్రియ కోసం. విష్ణుప్రియ అనడం కంటే యాంకర్ విష్ణుప్రియ అంటే అందరూ గుర్తుపడతారు. యాంకరింగ్ ఫీల్డ్లో తక్కువ టైంలోనే తనకంటూ మంచి గుర్తింపుని అందుకుంది. దానికి కారణం విష్ణుప్రియ హాట్ లుక్స్. సోషల్ మీడియాలో చాలా యాక్టివ్గా ఉంటారు. 12 లక్షల వరకు ఫాలోవర్స్ని కూడా సొంతం చేసుకుంది. యూట్యూబ్, ఇన్స్టాగ్రామ్, ఫేస్బుక్ ఇలా ఎప్పుడూ సోషల్ మీడియాలో యాక్టివ్గా ఉంటూ ఆమె గ్లామరస్ లుక్స్తో హల్చల్ చేస్తూ ఉంటారు. అలాంటి విష్ణుప్రియ కొన్ని రోజులుగా బుల్లితెరపై పెద్దగా అవకాశాలు లేక కొన్ని ఆల్బమ్ షూట్స్ కూడా చేసినా సరే పెద్దగా జనాలలో పేరుని సంపాదించుకోలేకపోవడంతో ఆమెకు ఇక బిగ్ బాసే దిక్కయిందని చెప్పాలి. గతంలో కొన్ని కోట్లిచ్చినా సరే బిగ్ బాస్ హౌస్కి నేను వెళ్ళను అంటూ చెప్పింది. కానీ అలా చెప్పినా సరే బిగ్ బాస్ హౌస్కి ఆమె వెళ్ళడానికి గల అసలు కారణాలేంటి? ఒక అబ్బాయితో పీకల్లోతు ప్రేమలో పడి ఆ ప్రేమ విఫలం అవ్వటం వల్లనే విష్ణుప్రియ వివాహానికి దూరంగా ఉన్నారా? విష్ణుప్రియ యాంకరింగ్ ఫీల్డ్లోకి రాకముందు ఏం చేసేవారు? బిగ్ బాస్కి వెళ్ళిన తరువాత పృథ్వీతో పీకల్లోతు ప్రేమలో పడిన విష్ణుప్రియ బయటకు వచ్చిన తరువాత పృథ్వీని కలవకపోవటానికి అసలు కారణాలేంటి? ఇలాంటి కొన్ని ఇంట్రెస్టింగ్ విషయాల్ని మనం ఇప్పుడు ఈ వీడియో ద్వారా తెలుసుకుందాం. విష్ణుప్రియ ఫిబ్రవరి 22, 1990 హైదరాబాద్, తెలంగాణలో జన్మించారు. విష్ణుప్రియకు చిన్నప్పటి నుండి చదువు కంటే యాక్టింగ్ ఇలాంటివి అంటే ఎక్కువ ఇష్టం ఉండటంతో చిన్నప్పటి నుండి డాన్సులు నేర్చుకోవటం, యాక్టింగ్ క్లాసులకు వెళ్ళటం, చాలా యాక్టివ్గా ఉండటం అలవాటు పరుచుకున్నారు. చిన్నప్పటి నుండి విష్ణుప్రియ చాలా చలాకీగా ఉండటంతో తల్లి కూడా ఆమెకు నచ్చిన ఫ్యాషన్ వైపు వెళ్ళమంటూ ఎంకరేజ్ చేశారు. ఇక చిన్నప్పటి నుండి విష్ణుప్రియ తండ్రి ప్రేమకు నోచుకోలేదు. ఆమెకు 3 ఏళ్ల వయసు ఉన్నప్పుడే తల్లిదండ్రులు విడిపోయారు. తల్లి ఆమెను చాలా ఆప్యాయతగా, ప్రేమగా పెంచుకుంటూ వచ్చారు. విష్ణుప్రియ సక్సెస్ కెరియర్లో ఉన్నారు అంటే దానికి కారణం ఆమె తల్లి అని చెప్పాలి. అయితే ఆమెకు తోడుగా ఉన్న ఆమె తల్లి జనవరి 26, 2023న కొన్ని అనారోగ్య సమస్యల కారణంగా విష్ణుప్రియ తల్లి తుదిశ్వాస విడిచారు. ఆ తరువాత చాలా రోజుల పాటు విష్ణుప్రియ డిప్రెషన్కు వెళ్ళటం, సోషల్ మీడియాలో కూడా ఇనాక్టివ్గా ఉండటం చేసేవారు. ఈ మధ్య మళ్ళీ యాక్టివ్గా మారి కెరియర్ వైపు సక్సెస్ ప్రయత్నాలు చేస్తున్నారు. అయితే విష్ణుప్రియ మొదటిగా సినిమాల సైడు ప్రయత్నించినా అనుకున్నంత విజయాన్ని సొంతం చేసుకోలేకపోయారు. విష్ణుప్రియ మొదట మలయాళం ఇండస్ట్రీలో అరంగేట్రం చేశారు. 2005లో మమూకం అనే మలయాళం సినిమాలో నటించింది. 2006లో శివపత్రిగారం అనే తమిళ సినిమాలో నటించింది. ఇక 2007లో మన తెలుగులో యమదొంగ సినిమాలో నటించింది. 2008లో ఆమె కన్నడ ఇండస్ట్రీలో కూడా అడుగుపెట్టి గూలీ అనే సినిమాలో నటించింది. ఎన్ని భాషల్లో ఆమె నటించినా అనుకున్నంత విజయాన్ని సొంతం చేసుకోలేకపోవడంతో ఆమె యాంకరింగ్ ఫీల్డ్ వైపు ప్రయత్నాలు మొదలుపెట్టింది. ఇక మన తెలుగులో యాంకర్గా పోవే పోరా అనే షోతో అతి తక్కువ టైంలోనే రెండు తెలుగు రాష్ట్రాల్లో యాంకర్గా ఆమెకంటూ ఎంతో మంచి గుర్తింపుని అందుకుంది. దీనికి కారణం ఆమెతో పాటు సుడిగాలి సుధీర్ యాంకరింగ్ చేయటం. వీళ్ళిద్దరి కెమిస్ట్రీకి మంచి మార్కులు పడ్డాయి జనాలలో. దానితో పాటు సోషల్ మీడియాలో యాక్టివ్గా ఉంటూ హాట్ లుక్స్తో, గ్లామరస్ ఫొటోస్తో జనాల్ని బాగా ఆకట్టుకుంది. అయితే ఆ మధ్య కొన్ని యూట్యూబ్ ఛానల్స్ వాళ్ళు బిగ్ బాస్ కోసం యాంకర్ విష్ణుప్రియను ఆమె అభిప్రాయం అడగగా, ఎన్ని కోట్లు ఇచ్చినా సరే రాసి పెట్టుకోండి, నేనైతే బిగ్ బాస్కి వెళ్ళనే వెళ్ళను. ఎందుకంటే బయట ప్రపంచం ఇంత అందంగా ఉంటే దాన్నంతా వదులుకొని అన్ని రోజుల పాటు ప్రపంచమే తెలియకుండా ఆ ఇంట్లో బందీలాగా పడి ఉండటం ఎందుకు? నాకది నచ్చదు. నాకు స్వేచ్ఛగా ఎగరడమే ఇష్టం. నేను సెలబ్రిటీలాగా బిహేవ్ చేయాలి అనుకోను. నాకు నచ్చింది నచ్చినట్టు చేస్తాను. నేను ఆనందంగా ఉంటేనే ఎదుటి వాళ్ళు నన్ను చూసి రిలీఫ్గా ఫీల్ అవుతారు అంటూ తెలియచేసింది. అయితే ఇక ఆమె బిగ్ బాస్ హౌస్లోకి వెళ్ళిన తర్వాత ఆమెకి సంబంధించిన ఈ వీడియోని సోషల్ మీడియాలో బాగా వైరల్ చేశారు. ఎందుకంటే విష్ణుప్రియ రాసి పెట్టుకోండి, కోట్లిచ్చినా సరే బిగ్ బాస్ హౌస్కి వెళ్ళను అని చెప్పారు. కానీ ప్రస్తుతం ఆమె రోజుకి 35,000 అంటే వారానికి 2,45,000 కేవలం లక్షల అమౌంట్ కోసం బిగ్ బాస్ హౌస్కి విష్ణుప్రియ వెళ్ళారా అంటూ అనేక రకాల ట్రోల్స్ని కూడా వేశారు ఈమె పైన. కోట్లిచ్చినా వెళ్ళను అన్న యాంకర్ విష్ణుప్రియ ఇప్పుడు లక్షలకే ఆశపడి బిగ్ బాస్ హౌస్లోకి ఎలా వెళ్ళిందబ్బా అంటూ వెతికి వెతికి మరి ఆ పాత వీడియోస్ని వైరల్ చేసేశారు జనాలు. విష్ణుప్రియ ఆ మాటలు చెప్పినప్పుడు ఆమెకంటూ యాంకర్గా మంచి అవకాశాలు చేతిలో ఉన్నాయి. అలాంటి సమయంలో ఆమె బిగ్ బాస్ లాంటి షోస్కి వెళ్ళటం అవసరమా అనుకుంది. కానీ ప్రస్తుతం విష్ణుప్రియ చేతిలో అవకాశాలు లేకపోవటంతో, అలానే తల్లి మరణం తరువాత ఆమె చాలా వరకు సోషల్ మీడియాకి కూడా దూరంగా ఉండటంతో ఆమె చేతిలో ఉన్న చిన్న చితక అవకాశాల్ని కూడా కోల్పోయింది. ఆ తరువాత బిగ్ బాస్ కంటెస్టెంట్ అయిన మానస్ వంటి వాళ్ళతో కొన్ని ఆల్బమ్స్ చేసినా సరే అవి కూడా అనుకున్నంత విజయాన్ని సొంతం చేసుకోలేకపోయాయి. మనం లైమ్ లైట్లో ఉన్నంత వరకు అన్ని రోజులు అలానే ఉంటాయేమో అని అనిపిస్తుంది. కానీ ఏమవుతుందో ఒక్కసారిగా అవకాశాలు తగ్గిన తరువాత ఏ అవకాశం వచ్చినా సరే అందుకోవాలని ప్రతి ఒక్కరికి అనిపిస్తుంది. అప్పట్లో అంత పెద్ద స్టార్ అయిన, కోట్లకు అధిపతి అయిన అక్కినేని నాగార్జున అంటే అగ్ర హీరో కూడా బిగ్ బాస్ షో నాకు నచ్చదు అని చెప్పి ఇప్పటి రోజుల్లో బిగ్ బాస్ 5 సీజన్స్గా హోస్టింగ్ చేసేస్తున్నారు. కూర్చొని తిన్నా తరగని ఆస్తులు ఉన్న అగ్ర హీరోలే చెప్పిన మాట పైన ఉండట్లేదు. అలాంటిది చిన్న చితక షోస్కి యాంకరింగ్ చేస్తూ ఉన్న విష్ణుప్రియ బిగ్ బాస్కి వెళ్ళటంలో తప్పే లేదు. ఇక విష్ణుప్రియ ప్రస్తుతం 34 ఏళ్ళు వయసున్నా ఇంకా వివాహం చేసుకోకపోవటానికి గల కారణాలేంటి అంటూ ఆమె ఫ్యాన్స్ అయితే ఎదురుచూస్తున్నారు. ఆమె కన్నడ ఇండస్ట్రీలో సినిమాల్లో నటిస్తూ ఉన్నప్పుడు వినయ్ అనే అబ్బాయిని ప్రేమించి ఆ ప్రేమలో విఫలం అవ్వటం వల్ల ఇప్పటి వరకు ఆమె వివాహం జోలికైతే వెళ్ళలేదు. ఇకపోతే బిగ్ బాస్ హౌస్లోకి వెళ్ళిన తరువాత విష్ణుప్రియ మరో కంటెస్టెంట్ అయిన పృథ్వీరాజ్తో కలిసి హౌస్లోకి ఎంట్రీ ఇచ్చింది. పృథ్వీతో క్లోజ్గా ఉండటంతో పాటు తనపైన విపరీతమైన ప్రేమను కూడా చూపించింది. ఇక ఈ ప్రేమే కాస్త నెగిటివిటీని తీసుకొచ్చింది విష్ణుప్రియకు. లేకపోతే విష్ణుప్రియ టాప్ 5లో ఉండాల్సిన వన్ ఆఫ్ the contestant అని చెప్పుకోవాలి. విష్ణుప్రియ టాప్ 5కి చేరువలోకి వెళ్ళి ఎలిమినేట్ అయి బయటికి వచ్చింది. ఇకపోతే హౌస్లో ఉదయం లేచినప్పటి నుంచి పృథ్వీతో ఎక్కువ సమయం గడపటం, కళ్ళల్లో కళ్ళు పెట్టి చూడటం, అప్పుడప్పుడు పృథ్వీ ఏదడిగినా సరే, విసుక్కుంటున్నా సరే పృథ్వీకి సేవలు చేయటం చేసేది విష్ణుప్రియ. దీంతో చూసిన నెటిజన్లందరికీ విష్ణుప్రియ పృథ్వీతో పీకల్లోతు ప్రేమలో పడిందని అందరూ ఫిక్స్ అయ్యారు. ఇక ఒక్కొక్కరుగా ఎలిమినేట్ అయి హౌస్ నుండి బయటకు వచ్చిన తరువాత విష్ణుప్రియ, పృథ్వీ బయట ఒక్కసారి కూడా కలవలేదు. దీంతో ఇప్పుడిప్పుడే ఇంటర్వ్యూస్ని అటెండ్ అవుతున్న విష్ణుప్రియకు పృథ్వీకి సంబంధించిన ప్రశ్నలు ఎదురవుతున్నాయి. బిగ్ బాస్ హౌస్లో పృథ్వీ పైన అమితమైన ప్రేమ చూపించారు. మరి పృథ్వీని ఇప్పటి వరకు ఎందుకు కలవలేదు అని ప్రశ్నిస్తే విష్ణుప్రియ చెప్పిన సమాధానం, నాకు పృథ్వీని కలవాలని ఉంది. ఆ భగవంతుడు నాకు అవకాశం ఇస్తే ఖచ్చితంగా పృథ్వీని కలుస్తాను. పృథ్వీ ప్రస్తుతం బెంగళూరులో ఉంటున్నాడు, నేను హైదరాబాద్లో ఉంటున్నాను. అందుకే కలవడం కుదరలేదు. నాకు తనతో కలవటం, అలానే తనతో కలిసి జర్నీ చేయటం అంటే చాలా ఇష్టం. నా బిగ్ బాస్ జర్నీ ఇంత అందంగా మారింది అంటే మాత్రం అది ఖచ్చితంగా పృథ్వీ వల్ల అని చెప్తాను. ఇప్పటికీ నాకు ఏదో సినిమాలో నటిస్తున్నట్టే అనిపిస్తూ ఉంటుంది. బిగ్ బాస్ జర్నీ చూస్తున్నప్పుడల్లా నాకు చాలా హ్యాపీగా ఉంటుంది. నా బిగ్ బాస్ జర్నీని ఇంత మంచిగా బ్యూటిఫుల్గా మార్చినందుకు పృథ్వీకి ఎప్పుడూ thanks చెప్తాను అంటూ విష్ణుప్రియ తెలియచేయడంతో ఆమె మాటలు విన్న వాళ్ళంతా ఒకసారిగా షాక్ అవుతున్నారు. ఇకపోతే పృథ్వీ బిగ్ బాస్కి వెళ్ళకముందే దర్శిని గౌడ అనే అమ్మాయితో ప్రేమలో ఉండటం, ఆమెను బిగ్ బాస్ టీం అంతా ఫ్యామిలీ టైంలో ఇన్వైట్ చేయటం, ఆమె స్టేజ్ పైకి వచ్చి పృథ్వీతో హల్చల్ చేయటం, ఇదంతా కూడా పృథ్వీ దర్శిని మధ్య ఉన్న ప్రేమ బయటపడింది. ఆ కారణంతో పృథ్వీ విష్ణుప్రియ బిగ్ బాస్ తర్వాత కలవలేదని అందరికీ క్లారిటీ వచ్చింది. ఇకపోతే ఇండస్ట్రీలో ఎవరి మనసులు ఎప్పుడు ఎలా మారతాయో, ఎవరు ఎప్పుడు ఎవరిని ప్రేమిస్తారో, ఎవరు ఎవరితో బ్రేకప్ తీసుకుంటారో అన్నది అర్థం కానిదే. కానీ పృథ్వీ తిరిగి వచ్చి విష్ణుప్రియతో మాట్లాడి ప్రేమగా ఉంటే మాత్రం విష్ణుప్రియ ఖచ్చితంగా పృథ్వీపై అమితమైన ప్రేమ చూపించడానికి సిద్ధంగా ఉన్నట్టు ఆ ఇంటర్వ్యూ ద్వారా విష్ణుప్రియ మాటల ద్వారా అందరికీ క్లారిటీ వచ్చింది. తల్లి మరణం తరువాత కుటుంబ భారం విష్ణుప్రియ పైన పడటం, చేతిలో అవకాశాలు కోల్పోవటంతో ఆర్థికంగా విష్ణుప్రియ చాలా ఇబ్బందుల్ని ఎదుర్కోవాల్సి వచ్చింది. ప్రస్తుతం విష్ణుప్రియ తన చెల్లి హైదరాబాద్లో ఒంటరి ప్రయాణం చేస్తున్నారు. అందరికీ తెలిసిందే. మరి విష్ణుప్రియ చేస్తున్న ఈ ఒంటరి ప్రయాణంలో తనకి తోడుగా ఎవరు నిలుస్తారు అన్నది వేచి చూడాల్సిందే. ఒక్క మాట భయంకరమైన మౌనాన్ని తరిమివేస్తుంది. అదేవిధంగా ఒక్క చిరునవ్వు అనంతమైన దుఃఖాన్ని తరిమివేస్తుంది. ఏమంటారు? ఇది గైస్ విష్ణుప్రియ జీవిత విశేషాలు, అలానే పృథ్వీతో విష్ణుప్రియ ఇప్పటి వరకు కలవకపోవటానికి గల అసలు కారణాలు. మరి ఈ వీడియో నచ్చిందా? వీడియో నచ్చినట్లయితే వీడియోకి ఒక లైక్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ అలానే celebrities updates, biographies, real stories కోసం మన ఛానల్కి అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much for watching this video till the end.